ఇప్పట్లో పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు పరీక్షలు జరుగుతున్నాయి. గ్రేస్ టైం నిబంధన ప్రకారం 9:35 వరకు విద్యార్థులను పరీక్షల కేంద్రంలోకి అనుమతిస్తారు. పరీక్షల నిర్వహణకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇంటర్ పరీక్షల సమయంలో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న నిమిషం నిబంధన ఈ పరీక్షలో అమలు చేయడం లేదు. ఆలస్యమైనా సరే పరీక్ష కేంద్రంలోకి విద్యార్థులని అనుమతించనున్నారు. అందుకు తగ్గట్టుగా విద్యార్థులకు 5 నిమిషాల గ్రేస్ టైంను కల్పించారు.
చూస్తాను. Class 10th. కాబోయే.
కాసేపట్లో పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు పరీక్షలు జరుగుతాయి. గ్రేస్ టైం నిబంధన ప్రకారం 9:35 వరకు విద్యార్థులను పరీక్ష కేంద్రంలోకి అనుమతిస్తారు. పరీక్షల నిర్వహణకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇంటర్ పరీక్షల సమయంలో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న నిమిషం నిబంధన ఈ పరీక్షలో అమలు చేయడం లేదు. ఆలస్యమైనా సరే పరీక్ష కేంద్రంలోకి విద్యార్థులని అనుమతించనున్నారు. అందుకు తగ్గట్లుగా విద్యార్థులకు 5 నిమిషాల గ్రేస్ టైంను కల్పించారు. యూసుఫ్గూడ పరీక్ష కేంద్రం నుండి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
సేపట్లో 10th పరీక్షలు ప్రారంభం కానున్నాయి. పరీక్ష కేంద్రాల దగ్గరికి పరీక్ష రాసేటువంటి విద్యార్థులు, వారిని తీసుకొచ్చేటటువంటి కుటుంబ సభ్యులు కూడా చాలామంది కూడా ఇక్కడ వచ్చారు. మనం చూసుకోవచ్చు. ప్రజెంట్గా అయితే నేను యూసఫ్గూడలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్లో ఉన్నాను. ఇక్కడ మనం చూసుకోవచ్చు, స్కూల్ దగ్గర చాలామంది విద్యార్థులు కూడా ఆల్మోస్ట్ పరీక్ష కేంద్రాల్లోకి దగ్గరికి వచ్చి లోపలికి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారు. 9:30 ప్రాంతం నుంచి 12:30 వరకు కూడా ఎగ్జామ్ నిర్వహణ ఉంటుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, వాళ్ళకి గైడ్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది విద్యార్థులకు. హాల్ టికెట్ నెంబరు, అలాగే వాళ్ళు ఏ రూమ్లో కూర్చోవాలి, రూమ్ నెంబర్తో సహా ఇక్కడ విద్యార్థులకి గైడ్ లైన్ ఇవ్వడం జరిగింది. దీంతో చాలామంది విద్యార్థులు కూడా ఉదయం ఇక్కడికి రావడం జరిగింది. 8:30 ప్రాంతం నుంచే చాలామంది విద్యార్థులు ఎగ్జామ్ సెంటర్కి చేరుకోవడం జరిగింది. టోటల్గా ఈరోజు ఎగ్జామ్ సెంటర్కి అయితే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది విద్యార్థులు కూడా ఎగ్జామ్ సెంటర్కి చేరుకున్నారు. 2676 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొత్తం హైదరాబాద్ జిల్లాలో అయితే 361 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయగా పరీక్ష రాయనున్న విద్యార్థులు అయితే 76,575 మంది విద్యార్థులు అయితే ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. సో మొత్తం మీద అయితే గతంలో చూసుకున్నట్లయితే చాలా ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి, లీకేజెస్ జరిగినాయి. అలాంటివి దృష్టిలో పెట్టుకుని కూడా ఎస్ఎస్సి బోర్డు అధికారులు చాలా పగడ్బందీగా ఏర్పాట్లు అనేది చేశారు. అలాగే పోలీసు బందోబస్తు కావచ్చు, సీసీ కెమెరాల నిఘా కావచ్చు, చాలా మంది కూడా లోపలికి కాకుండా అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్రభుత్వ కళాశాల ఇక్కడ యూసఫ్ గూడలో స్కూల్ లోపలికి ఉపాధ్యాయులు కూడా ఆ విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఇన్విజిలేటర్లు తప్ప లోపలికి పేరెంట్స్కి కూడా అలో లేకుండా ఆ పేరెంట్స్ని అటు గేటులు బయటనే నించోబెట్టిన సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. కేవలం విద్యార్థులు మాత్రమే ఎగ్జామ్ సెంటర్కి అలో కావాలి, గేటు బయట మాత్రమే పేరెంట్స్, విద్యార్థుల పేరెంట్స్ ఉండాలి. ఎందుకంటే గతంలో లాస్ట్ ఇయర్ ఒక విద్యార్థి ప్లేస్లో ఇంకో విద్యార్థి కూడా ఎగ్జామ్ రాసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే అలాంటి పొరపాట్లు ఇన్విజిలేటర్లు లోపల హాల్ టికెట్స్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తుందో students ఫొటోస్ చూసి వాళ్ళు చూసుకోవాలి. కానీ అలాంటి తప్పుదోవలు ఉండడం వల్ల చాలామంది ఇక్కడ అలాంటి పొరపాట్లు జరగకుండా ఈసారి పేరెంట్స్ ఎవరైతే ఉంటారో బయటి వ్యక్తులు బయటనే ఉండాలి, కేవలం విద్యార్థులు ఎగ్జామ్ రాసేటువంటి విద్యార్థులు మాత్రమే లోపలికి రావాలని చెప్పేసి ఇక్కడ పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. అలాగే సీసీ కెమెరాల నిఘా ఎవ్రీ టైం ఎవ్రీ సెకండ్ కూడా సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేశారు. అలాగే సమ్మర్ కాబట్టి చాలా మంది కూడా ఓఆర్ఎస్లు అలాగే వాటర్ ప్యాకెట్లు కూడా వెసులుబాటు కల్పించారు. మొత్తం మీద అయితే ఎగ్జామ్ రాసేటువంటి పరీక్ష రాసేటువంటి విద్యార్థులు చాలా మందికి ఆర్టీసీ కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎందుకంటే చాలా మంది ఇన్ టైంలో ఎగ్జామ్ రాయడానికి రావాలి అంటే ఇంటర్ బోర్డు విధించినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే ఎగ్జామ్ సెంటర్కి అలో లేదు అనే నిబంధన ఉండేది. కానీ 10th ఎగ్జామ్స్కి మాత్రం అలాంటి నిబంధన ఏం లేదు. 5 నిమిషాల వరకు కూడా ఎగ్జామ్ సెంటర్కి అలో ఉంటుంది. కానీ 35 నిమిషాల తర్వాత ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే ఎగ్జామ్ సెంటర్కి అలో లేదని చెప్పేసి ఒక నిబంధన అనేది ఎస్ఎస్సి బోర్డు అధికారులు చెప్పడం జరిగింది. సో దీంతో చాలా మంది విద్యార్థులు కూడా ఇన్ టైంలో అంటే 8:30 ప్రాంతం నుంచే ఎగ్జామ్ సెంటర్కి చేరుకోవడం జరిగింది. పరీక్ష కేంద్రాలు ఎక్కడైతే వాళ్ళకు నిర్వహించడం జరిగిందో అక్కడికి ఎగ్జామ్ రాయడానికి చాలా మంది విద్యార్థులు కూడా ఎగ్జామ్ సెంటర్కి చేరుకోవడం జరిగింది. వాళ్ళని చాలా మంది వాళ్ళ పేరెంట్స్ కూడా తీసుకురావడం, వాళ్ళకి గైడ్ లైన్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే లాస్ట్ టైం చూసుకోవచ్చు, గత సంవత్సరం చూసుకోవచ్చు, చాలా మంది కూడా ఒత్తిడికి లోనై చాలా ఇష్యూస్ కూడా ఫేస్ చేశారు. అలాంటి ఒత్తిడికి లోన్ అవ్వకుండా ఇటు ఉపాధ్యాయులు కూడా చాలా కేర్ తీసుకోవడము, వాళ్ళకి శ్రద్ధగా పాఠాలు చెప్పడము అలాంటివి చోటు చేసుకోవడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఎగ్జామ్ రాసేటువంటి విద్యార్థులు ఏదైతే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళు ఆర్టీసీ కూడా ఇన్ టైంలో ఎగ్జామ్ రాయడానికి వస్తుంటారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం మీద అయితే ఈ రోజు నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు 10th పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఏప్రిల్ 2వ తేదీన అంటే సైన్స్ ఎగ్జామ్ మాత్రం 9:30 నుంచి 12:30 నిర్వహించే అన్ని ఎగ్జామ్స్ ఆ రోజు మాత్రం సైన్స్ ఎగ్జామ్ మాత్రం 9:30 నుంచి 12:50 వరకు ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. సో మొత్తం మీద అయితే అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. పరీక్షా కేంద్రాల చుట్టూ కూడా 144 సెక్షన్ అమల్లో ఉంది. మొత్తం మీద అయితే ఇక్కడ యూసఫ్గూడలో ఉన్నటువంటి ఈ ఎగ్జామ్ సెంటర్ దగ్గర మాత్రం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఈ ఎగ్జామ్ ఏప్రిల్ 2వ తేదీ వరకు కూడా 10th పరీక్షలు నిర్వహించ ఉంటుంది. వరలక్ష్మి.
Right Lahari, thank you. కాసేపట్లో 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు పరీక్షలు జరుగుతాయి. గ్రేస్ టైం నిబంధన ప్రకారం 9:35 వరకు విద్యార్థులను పరీక్ష కేంద్రంలోకి అనుమతిస్తారు. పరీక్షల నిర్వహణకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇంటర్ పరీక్షల సమయంలో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న నిమిషం నిబంధన ఈ పరీక్షలో అమలు చేయడం లేదు. ఆలస్యమైనా సరే పరీక్ష కేంద్రంలోకి విద్యార్థులని అనుమతించనున్నారు. అందుకు తగ్గట్లుగా విద్యార్థులకు 5 నిమిషాల గ్రేస్ టైంను కల్పించారు. 10th పరీక్షలకు సంబంధించి వరంగల్ ప్రతినిధి మా ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. కొద్దిసేపటి క్రితమే ఇప్పటి నుంచే 9 గంటల నుంచే విద్యార్థులను లోపలికి అలౌ చేస్తున్నారు. 9:30కు పరీక్ష ప్రారంభమవుతుంది. ఈసారి ఒక్క నిమిషం నిబంధనను రాష్ట్ర ప్రభుత్వం ఎత్తివేయడంతో అయితే కొంత విద్యార్థుల్లో అయితే గందరగోళం లేకుండా ప్రశాంతంగా ముందుగానే ఆ సెంటర్లకు చేరుకుంటున్నారు. ఒకవేళ ఆలస్యంగా వచ్చిన 5 నిమిషాల వరకు 9:35 వరకు కూడా ఆ విద్యార్థులను అనుమతించే విధంగా ప్రభుత్వం నిబంధనలు సడలించడంతో అయితే కొంత ఆ విద్యార్థులు కానీ అటు తల్లిదండ్రులు ఆ భయాందోళన లేకుండా ఫ్రీగా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేందుకైతే కొంత వీలు సడలింపు కలిగిందని మాత్రం చెప్తున్నారు. మరోవైపు ప్రతి పరీక్షా కేంద్రం వద్ద 144 సెక్షన్ తో పాటు ఇటు విద్యార్థులకు వెలుతురు లైటింగ్ కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, ఇటు మెడికల్ సిబ్బందిని కూడా ప్రతి సెంటర్ లో ఏర్పాటు చేశారు వరలక్ష్మి. మొత్తానికైతే ఈ రోజు ఆ విద్యార్థులు ఈ రోజు వాళ్ళ భవితవ్యాన్ని ప్రారంభించనున్నారు. 10వ తరగతి పరీక్షలు సంవత్సర కాలం పాటు చదివింది ఈ యొక్క పరీక్షలలో తమ యొక్క నైపుణ్యాన్ని ప్రతిభను చూపెట్టుకునే విధంగా ఈ యొక్క పరీక్షలు నిర్వహిస్తుంటారు. అయితే ముఖ్యంగా ఇటు వరంగల్ జిల్లాలో 54 పరీక్ష కేంద్రాలలో 3000 మంది పైగా విద్యార్థులు పరీక్ష హాజరు కానున్నారు. హన్మకొండ జిల్లాలో 68 సెంటర్లలో 12,082 మంది విద్యార్థులు హాజరు కానున్నారు వరలక్ష్మి. ములుగు జిల్లాలో 21 సెంటర్లలో 3000, భూపాలపల్లిలో 20 పరీక్ష కేంద్రాలు 3500 మంది విద్యార్థులు, జనగామ జిల్లాలో 41 పరీక్ష కేంద్రాలు 6698 మంది విద్యార్థులు, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాలో 49 పరీక్ష కేంద్రాలలో 8191 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారు వరలక్ష్మి. మొత్తానికి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలలోనే జిల్లా కలెక్టర్ల సారథ్యంలో ఈ యొక్క పరీక్ష మరి కాసేపట్లో ప్రారంభం కానున్నది. 9:30 ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రేడ్ పేపర్ ను ఆ విద్యార్థులకు అందించనున్నారు. దానికి సంబంధించిన OMR షీట్లు కానీ జవాబు పత్రాలు కానీ అన్ని కూడా పరీక్ష కేంద్రాలకు చేరుకున్నాయి. దానికి సంబంధించినటువంటి పటిష్ట బందోబస్తు మధ్య కూడా ఆ ఏర్పాట్లు అయితే సాగుతున్నాయి. మనం చూస్తున్నాము ఆ ప్రతి పరీక్షా కేంద్రం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా 144 సెక్షన్ అమలు చేశారు. ప్రస్తుతం మనం ఇక్కడ పోలీస్ సిబ్బందిని కూడా చూస్తున్నాము. మరోవైపు విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఇక్కడ హాల్ టికెట్లు కానీ, హాల్ టికెట్ డిస్ప్లే విషయంలో కానీ, ఆ సెంటర్ కు సంబంధించిన కోడ్ విషయంలో కానీ ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేశారు. విద్యార్థులకు ఇక్కడ ఆ మంచినీటి సౌకర్యంతో పాటు క్లాస్ రూమ్లలో వెలుతురు లేని సమస్య కూడా తలెత్తకుండా ఆ లైటింగ్ కూడా అన్ని ఏర్పాట్లు చేశారు వరలక్ష్మి. దీంతో అయితే పరీక్షలు మాత్రము విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో రాసే విధంగా ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మనం హన్మకొండలోని ప్రభుత్వ పాఠశాల వద్ద ఉన్నాము. ప్రభుత్వ పాఠశాలలో కూడా ఆ సకల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. విద్యార్థులు అటు తల్లిదండ్రులు ముందస్తుగానే పరీక్షా కేంద్రాలకు ఇంకా సమయం ఉండగానే ఇప్పటికే పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. ఇటు సిబ్బంది కూడా ఇటు ఆ స్క్వాడ్స్, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఎప్పటికప్పుడు పరీక్షా కేంద్రాలను తనిఖీ చేయడానికి ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు. ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రతి జిల్లాకు ఒక స్క్వాడ్, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ప్రతి సెంటర్ కు ఒకరిని నియమించారు. ఆ స్క్వాడ్స్ ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా కూడా, ఎలాంటి పరీక్ష హాల్ టికెట్లలో కానీ ఎలాంటి సమస్యలు తలెత్తినా విద్యార్థులకు సమస్యలు ఉత్పన్నం కాకుండా చూసి పరీక్షలు హాజరయ్యే విధంగానైతే విద్యార్థులకు సలహాలు కూడా సూచనలు ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. ఇక్కడ అదేవిధంగా మరోవైపు ఇప్పటికే ఇక్కడికి చేరుకున్న ఓఎంఆర్ షీట్లలో కానీ అటు హాల్ టికెట్లలో కానీ ఏదన్నా పేర్లు తప్పు ఒప్పులు ఉన్నా కూడా వాటిని సరిదిద్ది కూడా పరీక్షకు అటెండెన్స్ అయ్యే విధంగా చూస్తున్నారు వరలక్ష్మి. మొత్తానికైతే ఉమ్మడి వరంగల్ జిల్లాలో అయితే 10వ తరగతి పరీక్షలు అయితే ప్రశాంత వాతావరణంలో జరిగేందుకైతే ఏర్పాట్లు అయితే పూర్తిగా జరిగాయి. ఇప్పటికే పరీక్ష కేంద్రాలకు విద్యార్థులు అయితే చేరుకున్నారు. వాళ్ళందరినీ కూడా విద్యార్థులను తల్లిదండ్రులు తీసుకొని వచ్చారు. 9:30 వాళ్ళందరికీ కూడా ప్రశ్న పత్రాలను కూడా అందించనున్నారు. 9:35 వరకు కూడా విద్యార్థులను ఎవరైనా ఆలస్యంగా ఉన్నా కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు అయితే ఎవరైనా ఆలస్యంగా వచ్చినా కూడా అనుమతించేందుకైతే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సడలింపు అయితే జరిగింది. ఈ యొక్క పరీక్ష 12:30 వరకు కొనసాగనుంది వరలక్ష్మి. మొత్తానికైతే ఉమ్మడి వరంగల్ జిల్లాలో అయితే ఇప్పటి వరకు అయితే ప్రశాంత వాతావరణంలో పరీక్ష ప్రారంభమైంది Varalakshmi.
Right Prashanth, thank you.